Station Ghanpur నియోజకవర్గంలో కడియం శ్రీహరి గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ ఈరోజు గణపురం నియోజకవర్గ ప్రజలకు ఏం చేయకుండానే అన్ని చేసినట్టు విష ప్రచారం చేసుకుంటూ పబ్బం గడుపుతున్నాడు. నేను కడియం శ్రీహరి గారికి సవాల్ చేస్తా ఉన్నా, నేను డప్పు కొట్టి దరివేసుకుంటూ పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి సంక్షేమాల గురించి, పదేళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఊరూరికి నేనేం చేశానో చెప్పుకుంటూ ఊర్లో నా అభ్యర్థులను, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తా. నీకు దమ్ము ధైర్యం ఉంటే మొన్న నువ్వు గెలిచినప్పుడు ఏ మేనిఫెస్టో చెప్పి ఏ నాయకుని ప్రచారంతో గెలిచావో చెప్పు. బీఆర్ఎస్ అధినాయకుడు కేసీఆర్ గారు ప్రచారంతో బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో ద్వారా గెలిచినావు. ఈరోజు మరి ఎలాంటి సిగ్గు శరం లేకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమంటున్నావు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలో ఏం చేసినావో శ్వేతపత్రం విడుదల చేసి గ్రామాలు తిరగాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదిగో కాంగ్రెస్ బాకీ కార్డు, మీరు ఆరు గ్యారంటీల పేరుతో కార్డు ప్రతి ఇంటికి ఇస్తే ఈరోజు బీఆర్ఎస్ మీ బాకీ కార్డును ప్రజల ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదో దీంట్లో వివరంగా ఉంది. ఒక ఇంట్లో వృద్ధుడుంటే వారికి ఇరవై రెండు నెలలకు రెండు వేల చొప్పున నలభై నాలుగు వేలు నీవు బాకీ ఉన్నావు. ఒక బిడ్డకి కళ్యాణ లక్ష్మితో పాటు ఈరోజు తులము బంగారం బాకీ ఉన్నావు. ఒక కాలేజీ చదివే తల్లికి స్కూటీ బాకీ ఉన్నావు. అంతేకాకుండా రైతులకు నాలుగు ఎకరాలున్న రైతులకు ఆవరేజ్గా డెబ్బై ఆరు వేలు రైతు భరోసా బాకున్నావు. రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ బాకీ ఉన్నావు. అంతేకాకుండా